Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణం నివాసులు డి ప్రేమ్ కృష్ణ, కె సాయి యశస్వి దంపతుల కుమారుడు చిరంజీవి డి ధృవాంష్ ఆద్విక్ పుట్టినరోజు సందర్భంగా నేడు కావలిపట్టణం తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో చదువుకుంటున్న విద్యార్థులకు విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దాతలు డి ప్రేమ్ కృష్ణ, కె సాయి యశస్వి దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంయుక్త సేవా సంస్థ ద్వారా చేస్తున్న సేవలను గుర్తించి నేడు తమ యొక్క కుమారుడి పుట్టినరోజును పేద పిల్లల మధ్య జరుపుకోవాలనే ఉద్దేశంతో పిల్లలకు విందు భోజనం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. పేద పిల్లల మధ్య తమ కుమారుని పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర మాట్లాడుతూ తమ యొక్క సంస్థ కార్యాలయంలో చదువుకుంటున్న పేద విద్యార్థుల మధ్య ధృవాంష్ అద్విక్ పుట్టినరోజు ఘనంగా నిర్వహించిన దాతలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు. అలాగే ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ధృవాంష్ అద్విక్ కి సంయుక్త సేవా సంస్థ ద్వారా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు బాబుకి మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నామని తెలిపారు.
సంయుక్త సేవా సంస్థలో చదువుకుంటున్న విద్యార్థులకు ధృవాన్ షద్విక్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు అన్నదానం చేయడం జరుగుతుంది. ధృవాన్ షద్విక్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ధృవాన్ షద్విక్ ఇలాంటి పుట్టినరోజు శుభాకాంక్షలు మరిన్ని జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.